ఏవి తెలుసా అండి మీకు? Hello, welcome to our channel Sameera's life. అందరికీ నమస్తే అండి. పొలంలో న్యాచురల్గా చెట్లకి వచ్చే ఐటెం ఫుడ్ అండి ఇది. మనకి ఒక సీజన్లో మాత్రమే, ఈ వర్షాకాలంలో మాత్రమే దొరుకుతాయి. మా ఏరియాలో చాలా వస్తాయండి మా పొలాల్లో ఇవి. విత్తనం వేయకముందు గట్టి చేసుకుంటారు. కొంతమంది వేయించి పెన్నం పైన వేయించి తర్వాత పెట్టుకుంటారు. రెండు రకాలుగా బాగా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఒకే టేస్ట్ కాకుండా అలా డిఫరెంట్గా 2 టైప్స్ చేసుకుంటారు. కానీ ఇక్కడ చూసాను నేను ఆదోనిలో మా చుట్టుపక్కల మా ఫ్రెండ్స్ ఒక టైపే చేసుకుంటారు. ఎలా అంటే పెన్నం మీద వేయించి తాలింపు పెట్టుకోవడం, ఆ టైప్ చేసుకుంటారు. కానీ ఈరోజు నేను అలా కాకుండా 2 మినిట్స్ ఉడికించుకొని తాలింపు ఎలా వేసుకోవాలో చూడండి. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలానో చూద్దాం పదండి. ఇలా రౌండ్గా ఉండే తీసుకుందామండి పాత్ర. కొంచెం ఉప్పు వేసుకోవాలి అడుగున. వాటర్ ఏమి అవసరం ఉండదు. బాగా వాటర్లో కొంచెంసేపు నానబెట్టాలండి వీటిని. ఎందుకంటే భూమిపైన నేలపైన వచ్చింటాయి కదా ఇవి. దీనికంతా మట్టి బాగా నిండుకొని ఉంటుంది వర్షం పడినట్లయితే. అందుకే వాటర్లో బాగా నానబెట్టుకోవాలి. ఒక 2 టైమ్స్ కడిగినా పర్లేదండి, లేకపోతే తినేటప్పుడు కసకస అలా కొంచెం మట్టి తగిలినట్లు ఉంటుంది. ఇలా వేసుకోవాలండి.
వెడల్పుగా కడాయిలో వేసుకోకూడదు, ఎందుకంటే వాటర్ దగ్గరగా ఉన్నప్పుడు వాటర్ ఆ ఉప్పు కింద అడుగున వేసాం కదా, కొంచెం ఆ ఉప్పుతోనే వాటర్ ఫామ్ అవుతాయి. ఒక ప్లేట్ వేసుకుందాం దీనికి. ఇలా ప్లేట్ వేసుకుందామండి. 2 అంటే 2 మినిట్స్లోనే చాలు ఉడికిపోతాయి. పక్కన తాలింపు ఎలా పెట్టుకోవాలో చాలా సింపుల్ అండి. తాలింపు కూడా కావాల్సిన ఐటమ్స్ ఏముండవు, ఇంగ్రీడియంట్స్. ఒక ఆనియన్, మన కాకరకాయలు ఎన్ని ఉన్నాయో వాటికి తగ్గట్టు ఆనియన్ తీసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు అండి, వెల్లుల్లి రెబ్బలు, కారం, ఉప్పు, అంతే, పసుపు. ఏం మిగతా ఐటమ్స్ టమోటా, పచ్చిమిర్చి అలాంటివి ఏమి ఉండవు. ఇష్టపడరు, చేదుగా ఉంటాయని. కానీ చాలా హెల్త్కు మంచిది అంటారు, షుగర్ అట్లా ఉన్న.